నమస్కారం విఎఫ్ఎం న్యూస్కు స్వాగతం యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీని స్థాపించి పదమూడు వసంతాలు పూర్తి చేసుకుని పద్నాలుగవ వసంతలోకి అడుగుపెట్టిన శుభ సందర్భంలో పద నలభై తొమ్మిదవ డివిజన్లో ఏర్పాటు చేసిన ఆవిర్భావ వేడుకల్లో అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు కార్యక్రమంలో భాగంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలతో అర్పించి పార్టీ జెండా ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి మీడియాతో మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్ ఆవిర్భోత్సవ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు చేస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు శ్రేయోగులాసులు అందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ పదమూడు అయింది పూర్తిగా కూడా పూర్తి అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించుకుంటే ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే అమలు ఆ సిద్ధాంతాలని మరీ ముఖ్యంగా కూడా సంక్షేమము రాష్ట్ర అభివృద్ధిని కూడా తీసుకొని పెట్టి ఆ సిద్ధాంతాలతోనే ఇది రోజు కూడా అయింది ఈ తర్వాత నాలుగు సంవత్సరాల పది నెలలు కూడా అధికారంలో కూడా మేము ఉన్నాం ప్రజల యొక్క ఆస్వాదాలతో తీసుకొని వచ్చేసాం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిందో ఈ యాభై ఎనిమిది నెలలు కూడా మేనిఫెస్టోలో కూడా అన్నీ కూడా దాదాపుగా కూడా తొంభై తొమ్మిది శాతం పైబడి కూడా అమలు పరిచిన ఘనత కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది కూడా ఈరోజు కూడా ఈరోజు ఈ దేశంలో ఉండే అన్ని రాష్ట్రాలు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో అమలు పరుస్తున్న సంక్షేమ కార్యక్రమం గురించి ఈరోజు అందరు కూడా చూస్తూ ఉన్నారు ఎలా అమలుపరిచారు ఎవరు కానీ మేము కూడా గతంలో కూడా అనేకమైన వాగ్దానాలు చేసినా ఎవరు కానీ చేయలేని పరిస్థితుల్లో కూడా మేము ఉంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే అది కూడా కేవలం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఎమా ఎలా అమలు పరుస్తున్నారని చెప్పేసి కూడా ఈరోజు అందరు కూడా చూస్తున్నారు ఇంతేకాదు ఈ యాభై ఎనిమిది నెలల్లో కూడా మేము మేనిఫెస్టోని కూడా పూర్తిగా కూడా అమలుపరిచి ఈరోజు మరొక మారు కూడా ఎన్నికలు కూడా పోవడానికి కూడా సిద్ధం కూడా అయిపోయినాం తప్పకుండా కూడా ఈరోజు మేము అడుగు అడుగు కూడా మేము పోతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరొక మారు కూడా ఆశీర్వదించేకి మరొక మారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు వస్తేనే ఈ సంక్షేమం అందుతుంది భావి భవిష్యత్ తరాలకు కూడా అంటే వారి పిల్లలకు కూడా ఒక గొప్ప భవిష్యత్తును కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పి ప్రజలు పూర్తిగా కూడా నమ్ముతున్నారు తప్పకుండా కూడా వచ్చే ఎన్నికల్లో పెద్ద ఎత్తున కూడా మెజార్టీ కూడా మేము సాధించబోతున్నాం మరొక మారు కూడా ఇక్కడ ప్రమాణ స్వీకారం రెండవ మారు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేయబోతున్నారు